Hi, Bogatha waterfalls పోతాను.
బాగోతావా?
బోగత waterfalls పోతాను. ఇలా అడిగి పోయినాక మొత్తం టైట్ ఇచ్చుడే, మొత్తం టైట్ ఇచ్చుడే.
ఏంటిది అది దొరేది?
వాళ్ళందరూ అవసరం ఉన్నట్టు కానీ ఏం
ఏం కాదు.
అంటే వీడియో అవకాశానికి నేను అని చెప్పాలి. ఆమెనా మంచిది, ఆమెనా మంచిది.
అదే మ్యాజిక్.
ఒకవేళ ఫోకస్ చేయి, ఏనుగే ఏనుగే ఏనుగే.
అక్కడ పోతుంది అగ్గో.
వాళ్ళ పోతుంది.
అగో.
ఒకటి ఒకటి పోయేది అదే. బోగతకు వచ్చినాం, మొత్తం టైట్ ఇచ్చుడే ఇక.
కాదురా, లోపలికి వెళ్ళినాక వాడాల మునుగుడు లేదంటాడు కదా.
మునుగు లేదు, వాటర్ అంటే మాకు భయం. కాకపోతే చూసి ఎంజాయ్ చేస్తాం. నేత్రాన్ని అన్నా మునుగుతారు, మునుగుతారు. చిన్న ఆయన బడ్డు ఆయన బడ్డు.
రాధిక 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 రాధిక.
నీరుండేదా?
నాదే పెట్టుకుంటాను.
ఏంటిది అది? బాగోతావా?
బోగత waterfalls near Medaram దగ్గర ఉంటుందంట. మరి మనకు కూడా తెలియదు. రూట్ మ్యాప్ పెట్టుకొని పోతాను.
ఎట్లా?
రూట్ మ్యాప్ పెట్టుకొని పోతాను. మనకు మొత్తం తెలియదు. ఆడికి పోయినాక మరి మేము వాటర్ ఫాల్స్ టైట్ ఇస్తామా లేకపోతే వాటర్ ఫాల్స్ మాకు టైట్ ఇస్తా అనేది తెలియదు. ఘోరంగా ఉంటుంది కావచ్చు ఇక మొత్తం.
కార్లో కూడా అన్న మంచిగా పోయేటప్పుడు ఎంజాయ్ చేసుకుంటూ పోతాడా? ఏందిరా నువ్వు?
ఆడు మనిషి కాదు కానీ మనిషి అయితే మంచిగా ఉంటాడు. చెప్పరా గణేష్, సైలెంట్ ఉండకు. చెప్పరా ఏ చింటూ.
చెప్పాలంటే చెప్పురా గాటు.
ఇక నువ్వు సెల్ వస్తా అరే.
ఇవాళ ఎటు పోతానో చెప్పురా.
ఎంజాయ్ చేయనీకి వచ్చిలా లేకపోతే సెల్ వస్తా నీకు వచ్చిరా అసలు ఏం అర్థం అవుతలేదు.
సెల్లులు వత్తుడైతారు అరే.
ఇంకోటి ఏంటి చెప్పన్నా, వాడిని సెల్తోనే వీడియో ఇస్తాను కాబట్టి వాడు సెల్ వస్తాడు అంతే.
ఇంకోటి ఉన్నాయి మా దగ్గర ఫోను.
ఇంకోటి ఉన్నది నా దగ్గర ఫోన్.
చూపిరా, ఓపెన్ చేయి.
పట్టుకురా.
అది పట్టుకురాలే, ఆటి ఫోన్ చూసేట్లే అంతే.
అంటే పట్టుకదా అనుకున్నా కానీ మళ్ళీ టైట్ ఇవ్వాలి లేకపోతే
అది జస్ట్ ఫోన్ లేదని వాడతలేడు అంతే.
మొత్తం టైట్ ఇచ్చుడే ఇయ్యాలి.
వాడు కూడా ఫోన్ వాడతాడు.
నువ్వైతే వాడు వాడు సాంగ్స్ పెడతాడు రా.
ఇట్లుంటది.
ఆహా.
సాంగ్స్ పెడతాడు వాడు. నువ్వు రీల్స్ చూడవా?
పాట మంచిగా పెట్టిల్లని.
రీల్స్ కూడా గీనే.
నేను రీల్స్ వస్తా, నాది నా నడుస్తుంది, నా అన్నీ నడుస్తాయి.
అయ్యో ప్లీజ్, నేను అడితే
ఏ మెల్లగా బోళ్ళు ఎగురుతాయి, బోళ్ళు ఎగురుతాయి, డిక్కీలు ఉన్న బోళ్ళు ఎగురుతాయి.
బోల్ అంటే అవి మీద క్యాప్లు.
అల్లి బిల్లి సోకులాడి చెట్టమ్మి.
మొత్తం స్మార్ట్గా ఉన్నావు అయ్యారా నువ్వే నువ్వే స్మార్ట్గా ఉన్నావు నిజంగా.
ఎవరు సమీర్ కదా? కొత్త బట్టలు వేసి షార్ట్ వేసుకున్నామంటే నిన్న వాన పడ్డది. మా అమ్మ షార్ట్ ఎండింది, కథం షార్ట్ ఎండలే. పాయింట్ వేసుకొని వచ్చిన. సెకండ్లో కొన్నారేమో.
కాదురా, కార్లో పాటలు పెట్టుకుంటారు, రీల్స్ చూసుకుని అవసరమా?
నేను పాటనే పెట్టినా, నేను పాటలే పెట్టినా, మీరు నచ్చలేదు కదా, నేను సపరేట్ నేను చూస్తా.
ఆహా, రీల్స్ చూసుడు అవసరమా పాటలు రాగా? నువ్వు
I will, I will ray, I will.
నన్ను చూడనియరు
నిన్ను ఆ?
బూతులు బూతులు మాట్లాడద్దు, బూతులు మాట్లాడద్దు.
బూతుల్ని మాట్లాడ అస్సలే, బూతుల్ని అస్సలే మాట్లాడ.
నువ్వు పోరా, నేను చూసా.
ఇప్పుడు ఓకేనా? బొట్టు పెడితే మంచిగా ఉన్నా కదా?
స్మార్ట్గానే మొత్తం.
బొట్టు పెట్టినా కదా.
ఆహా, మొత్తం అవుట్ఫిట్ మొత్తం కథ. నువ్వేమో షార్ట్లో నత్తి, నువ్వేమో తయారవుతాయి మంచిగా.
నేను నాకు ఒకటే షార్ట్ ఉన్నది, అది పిండిన తెల్లారి వరకు ఎండలే కథ. ప్యాంట్ వేసుకుని వచ్చి ఇంకా వేసుకుని వచ్చింది.
వెయిటర్ వచ్చిండు,
గ్రౌండ్
టిప్.
టిప్పు తిన్నాక ఇస్తారు, ఇప్పుడు ఇస్తారా అనువే? ఏం తెచ్చుకుంటారు?
It is called గ్యారా. గ్యారలో మంచి చట్నీ వేస్తారు, దాని మీద కారం వేస్తారు. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తా.
అమ్మో ఆ ముఖం ఎందుకంత నీ లెక్క పెట్టినావు?
నా లెక్క పెట్టలే, నాది నా ముఖం నా లెక్కనే ఉంటుంది, నీ లెక్క ఉండదు.
ఎందుకు? అంతేనా?
అది you missing, you miss firing all firing. అయితే ఇప్పుడే రామప్ప టర్నింగ్, ఇది రామప్ప టర్నింగ్ కదా, రామప్ప టర్నింగ్ దగ్గరికి వచ్చాం. ఆకలి అవుతుంది చాలా, అందుకే టిఫిన్ చేస్తాం.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఈ స్కూల్ గణేష్, గుంపుల గణేష్. గుంపులో తెలియని వారు ఎవరు లేరు. మీది గుంపులో అయితే ఒక్కసారి ఇది గుర్తుపట్టండి అలా మోడల్.
నువ్వైతే తినేటప్పుడు తర్వాత సెల్లు పడతా, నీ పని నీకు ఎంత.
అదే నాకు
అసలు ఎటు పోతానా ఏం చేస్తాను అనేది లేని లేదు, ఊరికే సెల్లు వస్తున్నా నీ సెల్.
మీరు ఎట్లా ఉన్నారు కానీ
అని తోడ క్యాష్ దారు క్యాష్.
సమీర్ ఇవాళ ఫోటోగ్రాఫర్ అయ్యిండు ఇవాళ ఒక్కరోజు.
జలే
అబ్బా సేమ్ స్టిల్ మొత్తం. పోకాక
జలే లే బాయ్.
కొట్టు కొట్టురా అవి, నిన్ను ఎవరు ఆపుతారు? ఫోటోషూట్ అయిపోతలేదు ఇంకా. ఏ మోడల్ మొత్తం గోరాలు స్పెట్స్ పెట్టుకో. ఆహా నువ్వు రజనీకాంత్ లెక్క వేయాలి, ఇట్లా ఇట్లా తిప్పాలి. ఆహా మళ్ళీ మళ్ళీ ఒకసారి. అయ్యా స్టిల్ ఆరా
Yeah, fantastic. Oh, that's great. Just a minute. I want that. Yeah. Yeah, excellent body language. Yeah, what a performance. Yeah, right పెట్టుకో.
అయిపోతుంది. అరే అలా
అది 12 అయితే దగ్గర 12.
ఎంత? ఇప్పుడే 2 అవుతుంది.
చెట్టు కాడికి
మస్తు తీనవు, మస్తు పెట్టినావుగా స్టిల్లులు.
నువ్వు తినవు, నేను చూసినా అవి నేను పెడతా.
అదే స్టిల్లులు మస్తు పెట్టినావుగా.
ఎవ్వో ట్రై చేసిన సెట్ అయితే సెట్ అయితే లేదు లేదు అంతే.
ఓకే అంతే. ఘోరం పెట్టినావు స్టిల్లులు.
వాడు వాడు వేరే తింటాడు, వాడు వేరే, వాడు వేరే.
అంతేనా? కారోడు పట్టుకపోతాను నిన్ను.
ఏం చేద్దాం, ఏం పట్టుకోపోతే పట్టుకోపోతాను.
అంతేనా?
అసలు హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ఫోటోషూట్ జరుగుతుంది. ఇప్పుడే ఏటూరునాగారం ఫారెస్ట్లో ఉన్నాం. ఇంకో ముచ్చట ఏంటిది అంటే ఏ దిక్కులు ఏది వచ్చేది మాకు తెలియదు, భయం భయంగా దిగుతున్నాం. ఇది ఒక స్టంట్. ఇక్కడ
ఎందుకు ఏముంటుంది ఇక్కడ? ఏముంటుంది ఇక్కడ?
అన్ని యానిమల్స్ ఉంటాయి, అన్ని animals.
అన్నీ?
Animals.
ఆహా
It will be roll అన్నమాట. రోల్ అది ఇక్కడనే తిరుక్కుంటూ ఉంటే అయిపోతుంది.
ఆహా. ఎక్కడ ఏడా?
అత్తే అత్తే అదే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఆహా. అన్నీ తెలుసు అన్నట్టు నీకు.
ఆడి ఆడి వెయ్యి ఫోన్లోనే దిగుడు అవుతుంది కావచ్చు.
ఏ అన్నీ తెలుసు.
పడు
బోగాదకి వచ్చినాం, మొత్తం టైట్ ఇచ్చుడే ఇక.
కాదురా, లోపలికి వెళ్ళినాక వాడాల మునుగుడు లేదంటాడు కదా.
మునుగు లేదు, వాటర్ అంటే మాకు భయం, కాకపోతే చూసి ఎంజాయ్ నేత్రానందం అన్నమాట. మునగచ్చు, మేము మునుగుతాను.
సమీర్ ఏంది?
ఆయన కెమెరా బాయ్ అంటే ఫోటోలు తీయడం బరువులు మోస్తాడు. మరి ఏమన్నా
ఓహో
ఈ పై పోయినందుకు కూడా పైసలు ఏంది?
ఏది అమ్మ
బొమ్మలు ఎక్కేది ఏమిటి అంటే రా ఇద్దరు తాను పెట్టుకుంటాడు.
ఇట్లా రా, రెండు చేతులతోని.
అది మంచిగా ఉంది. ఆహా, ఇది ఎక్కుతా వ్యూ కనిపిద్దేమో.
బా ఒకసారి ఎక్కువ బా.
ఇది తీసేయ్. మనం 10 ఫ్లోర్ల బిల్డింగ్ ఎక్కుతాను.
అదే
ఈ బిల్డింగ్ ఎక్కితే అక్కడ బోగత Waterfalls వ్యూ కనిపిస్తుంది. అసలు మామూలుగా ఉండదు, మొత్తం టైట్ ఇచ్చులే టైట్ ఇచ్చులే.
మొత్తం టైట్ ఇప్పుడే.
తింటేనా
ఇద్దరారా?
మస్తు ఉంది, సూపర్ ఉంది. ఏం కనబడతలే ఇడికెళ్ళి
ఇంకెక్కాలా? ఇంకోటి ఉన్నదా?
ఉండాలి మరి, ఉంటేనే ఎంత కనబడుతుంది, లేకపోతే కనబడదు.
ఓహో, అంటే ఇక్కడ ఏంది ఇవన్నీ ఉంటాయి ఇప్పుడు?
అవన్నీ పెడతారు, మనం భయపడన్నాను. ఇవేముంటాయి ఆడ, ఒక పిట్టలు ఉంటాయి, ఇంకా పుల్లు అయితే అసలుకే ఉండవు, ఏనుగు కూడా ఉండదు, ఒక కోళ్ళు అయితే ఉంటాయి, ఎందుకంటే కోసుకొని ఉంటారు కదా.
పిట్టలు ఉంటాయి ఇక్కడ.
మిగతా ఏముండవు, అట్టే మనం భయపడతామని పెడతారు.
అంతేనా?
గవన్ ఉన్నాక మనుషులు గీడి దాకా ఎందుకు వస్తారు?
అవు, ఇది కూడా వాస్తవే.
అవునా కదా? అప్పుడప్పుడు నేను టైట్ ఇస్తా బరాబర్ చెప్తా, అప్పుడప్పుడు నేను టైట్ ఇస్తా బరాబర్ చెప్తా.
ఓకే ఓకే. ఇవి
బండరాలు బాగున్నాయి,
జారి కింద పడ్డది అనుకో,
నాకు వాటర్ చూస్తేనే భయం అవుతుంది,
అది చూస్తేనే ఉత్సవపడుతుందో, ఎంత ఫోర్స్ వస్తుంది.
వాటర్ చూస్తేనే భయం అవుతుంది. వాటర్ వాళ్ళు బోగత
అమ్మో ఏంది అంత ఫోర్సు
వాటర్ పోతే మామూలుగా లేదు, ఉచ్చే పడుతుంది నాకైతే.
ఉత్సవపడుతుంది నిజంగా.
ఏంది బ్రో ఇది?
అర్థం కాలే.
ఓకే, ఇక్కడ చూడనీకి మంచిగానే ఉన్నది, మంది కూడా చాలా మంది ఉన్నారు,
చాలా అద్భుతంగా లేవు.
ఉన్నది పర్లేదు. అంటే మా పర్లేదు అంటే అది తక్కువే, మస్తు ఉంది. కానీ కాకపోతే ఏంటంటే ఆకలి అవుతుంది కొంచెం.
ఘోరంగా ఆకలి అవుతుంది నాకు నిజం.
ఒక పొద్దున టిఫిన్ చేసి వాటర్ బాటిల్ తాగినాం. అయ్యా ఇది బబ్లీగా ఉన్నాను అట్లా.
సెంటర్ ఫ్రెష్.
ఇదే నవ్వుతాను పండ్లు పులవలో పెట్టి. ఇంటికాడ అటుకులు ఉన్నాయి, పోపు కేసినాయి, పట్టుకొని వచ్చినా అయిపోయి అనిపిస్తుంది. ఇప్పుడు అనిపిస్తుంది నాకు అటుకుల వాల్యూ తెలుస్తుంది ఇప్పుడు. మస్తు ఇబ్బంది అనిపిస్తుంది. అబ్బా కొంచెం తిన్నాక చూద్దాం ఏమన్నా ఉంటే.
ఇప్పుడు బయటికి పోయి ఏం చేసాడు మనం?
బయటికి పోయి అట్లా గంజులు తెచ్చుకున్నాం, గ్యాస్ స్టవ్ తెచ్చుకున్నాం, ఇంత చికెన్ తీసుకొని బగారా రైస్ తీసుకొని నీట్గా చేసుకొని చంపినామా తిందామా.
తిని
మొత్తం టైట్ ఇచ్చిన మొత్తం ఆ వీడియో మొత్తం ఉంటుంది. 4-5 రోజుల తర్వాత ఈ vlog మొత్తం మీకు వస్తుంది. బోగత Waterfalls అని vlog వస్తుంది, PavanChintu అకౌంట్ వస్తుంది, మామూలుగా ఉండదు. మొత్తం టైట్ ఇచ్చుడే అనుకో.
టైట్ ఇచ్చుడే.
అంతే.
అంటే ఇప్పుడు అది తినకపోతే తినంది ఏదైనా తిన్నది అనుకో అవుతుంది. బొగాతే ఏందో కానీ
బొగ్గ అయింది కథ.
ఘోరం బూతులు వస్తానే నాకు, ఘోరంగా అంటే ఘోరం బూతులు వస్తారు.
అది రెడ్ కలర్ ఇదే కదా యానిమల్ సినిమా, యానిమల్ మూవీలో రెడ్ కలర్ కారు
ఏది
దీనికి ఒకటి అదే కాదు మంది అయితే
ఏందో గోస, అందరితో గోస అయితే ఈయన గోస, ఏందో గోస.
అదే కారు.
సౌండ్లు అంతా వేరే వస్తానే ఇక్కడ మరి.
ఇక్కడ.
ఇప్పుడు పోయి బయట చికెను బియ్యం తీసుకొని వండుకొని తిని
ఇంకోటి ఏంటి
మనది కరీంనగర్.
పోవాలి. పోయేసరికి వండుకొని ఇప్పుడు పోయి వండుకునేసరికి ఏ టైం అవుతుందో
యూటీ యూటీ కూడా ఉంటుంది.
అదే భయం అవుతుంది.
Sorry UV.
కాపులు తీసుకుంటా.
టిఫిన్ చేసిండు, ఒక్క బజ్జికి 2 గంటల చట్నీ తిన్నాడు. కథం బోగతకు వచ్చినాక ఏం చేసిండు, మొత్తం అర్జెంట్ అయినట్టున్నది, అవతలేదు నాకు. సేమ్ ఇట్టే అంటాను మొత్తం మొత్తం అంటే కంపు గిరిగిల్ల
ఛీ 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 ఛీ, ఎంత కంపుగానే తయారైనవురా సమీర్. సమీర్ అట్లుంటుంది. ఇటున్నవారా అని అడుగు తిప్పుతాను. అడిగి పోయి తడవకున్నా తడిచినట్టు అయింది, స్నానం చేసినట్టు అయింది ఆల్రెడీ.
మొహం అంతా 100 పార్కింగ్ లైట్లు వెలిగినాయి.
కలిసిపోయి కొడిచిపోయింది బ్రో అప్పుడే.
అది లైట్లు అలా అయింది.
ఏది
గ్రాడ్యుయేట్ ఇచ్చేది పార్కింగ్ లైట్ మీ ఇంటి వద్దకే వైద్య సేవ.
కానీ నిజంగా వాటర్ ఫాల్ అయితే చాలా అందం, ఛీ చాలా అందంగా ఉన్నది. చాలా అంటే చాలా అందంగా ఉన్నది, మస్తు అనిపించింది, చాలా బాగున్నది.
చాలా బాగుంది,
ఏది మొత్తం వేరే అయితేనే మనం మస్తు ఉన్నది. ఇవన్నీ అలాగే మనకు మస్తు ఉన్నది.
Super, fantastic, mind blowing. అరే దాన్ని బండతోనే వాళ్ళు కొట్టిల్లు,
వాళ్ళకి ఎందుకు తీయలే అంటే ఏది
లైట్ వాళ్ళకి కొట్టిల్లు కదా. సమీరే పలిగినది కారు పలిగినది.
ఏయ్ మేం కాదు.
వస్తాను. ఓకే, ఏం కాదు, వస్తుంది, ఇంకా నార్మల్గా వస్తుంది. నీకు చూడు వీడేం చేస్తాడు.
దా దా ఏయ్ ఏయ్.